గిరిజనులను ఎస్టీ జాబితాల నుంచి తొలగించాలని వ్యాఖ్యలను నిరసిస్తూ వనపర్తి జిల్లా కేంద్రంలో గిరిజనులు నిరసన తెలిపారు. అంబేద్కర్ విగ్రహానికి గిరిజనులు వినతిపత్రం అందజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించారు.
యావత్ లంబాడా జాతికి చెందినటువంటి మా సోదర సోదరిమణులందరూ కూడా ప్రజలు, గిరిజన ఉద్యోగ సంఘము, సేవా సంఘము, విద్యార్థి లోకం అందరూ కూడా ఈరోజు జిల్లా కేంద్రంలో మా యొక్క శాంతియుతమైన ఈ ర్యాలీ చేపట్టడానికి యావత్ జాతి మొత్తం ఈ జిల్లా కేంద్రానికి చేరుకున్నది. అయితే పోలీస్ డిపార్ట్మెంట్కి మేము నిన్ననే నిన్న మొన్ననే శాంతియుతంగా ఏదైతే మా జాతి మీద జరుగుతున్నటువంటి ద్రోహానికి ఏదైతే మా సోదర జాతులు ఉన్నటువంటి చెల్లా వెంకట్రాము, తర్వాత సోయం బాబురావు రాజ్యాంగానికి విరుద్ధంగా ఏది మాకు ఆ ఏ ఎస్టీ తేజ తెగలలో ఉండడానికి మాకు ఏ విధమైనటువంటి హక్కు లేదని ఇవాళ మేము ఈ జాతి అంతా ప్ర ఈ ప్రశ్నిస్తూ ఉన్నాము. మాకు సంస్కృతి లేదా, సాంప్రదాయం లేదా, మాకు మా జాతికి ఉన్నటువంటి గుర్తింపు లేదా, మాకు ప్రత్యేకమైన ఆహార వ్యవహారాలు ఉన్నాయి. ఏదైతే షెడ్యూల్ తెగకి చెందినటువంటి పరిపూర్ణమైన అన్ని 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 పద్ధతులు కూడా ఈ జాతికి ఉంది. ఇవాళ కష్టపడే జాతి ఇది. ఈరోజు జిల్లా కేంద్రానికి వచ్చి మా యొక్క శాంతియుతమైన ర్యాలీకి చేపడదామని అంటే ఈరోజు ప్రభుత్వాలు మాకు ఏదైతే ఒక వర్గానికే సపోర్ట్ చేస్తున్నట్టుగా ఈరోజు మా జాతికి ద్రోహం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ కాంగ్రెస్ జాతి అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ జాతి పూర్వం నుంచి అండదండలతోనో సోనియా గాంధీ మేడం గారికి మేము మా తల్లిగా భావిస్తాము. ఈ జాతికి ఎన్నలేని ఎప్పటి నుంచో పట్టం కట్టినటువంటి జాతి ఇది. వారే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మాకు ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్ ద్వారానే తేల్చబడినాము, షెడ్యూల్ తెగలుగా మేము తేల్చబడినాము, చేర్చబడలేదు, తేల్చబడినాం కాబట్టే ఎస్టీ తెగలు ఆ రోజు మాకు కలపడం జరిగింది. కానీ ఇవాళ కొంతమంది ద్రోహులు ఈ జాతికి వాళ్ళు ఎదిగిపోయారు. అవును, మేము కష్టపడతాం, చదువుకుంటాం, ఏ రంగంలో అయినా మేము గట్టిగా కష్టపడతాం కాబట్టి ఈ స్థాయికి వచ్చినాము. కానీ ఒకరికి దోచుకోలేదు, మేము ఎవరిని ద్రోహం చేయలేదు, మేము కష్టపడతాం, మా ప్రయత్నంగా మేము వస్తున్నాము. కానీ ఈ జాతికి ద్రోహం చేయాలనుకుంటే ఖబర్దాన్ చెప్తున్నా, ఒక సోదర భావంతోనే ఉండాలా. అందరం కలిసిమెలిసి ఉంటేనే, ఐక్యంగా ఉంటేనే మనకు రావాల్సిన రిజర్వేషన్ ఫలాలు కానీ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా ఎదగగలుగుతాము. మీరు అనవసరంగా మనలో మనము కొట్లాడుకొని ఇది చేస్తే అగ్రవర్ణాలలో మళ్ళీ ఎన్నో తరాలుగా వాళ్ళే రాజ్యం వెళ్ళి ఇంకా మనం అడవులలో బతుకులే ఉంటాయి. కాబట్టి దయచేసి మిత్రులు అర్థం చేసుకొని దయచేసి ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాలని, ఈ తెగలను కాపాడాలని రాజకీయ నాయకులకి, సమాజానికి మేము విన్నవించుకుంటున్నాం.